కొన్నిసార్లు మన జీవితంలో అంతా అయిపోయింది, ఇక దారిలేదు అనిపిస్తుంది. మన కష్టానికి విలువలేదు, మనల్నందరూ వాడుకుంటున్నారు, మనం ఒంటరిగా మిగిలిపోయామన్న భావన అది మనల్ని కృంగదీస్తుంది.
నిజమే.
సరిగ్గా అలాంటి ఒక చీకటి లోయలోనే అబ్రహాము మనవడైన యాకోబు నిలబడి ఉన్నాడు. 20 ఏళ్లుగా మోసపోతూ, అత్తవారింట ఊడిగం చేస్తూ, ఇంటికి వెళ్లే మార్గం కూడా కనపడక నిస్సహాయంగా ఉన్నాడు. కాని దేవుడు తన ప్రజల నిట్టూర్పులను వినేవాడు, వారి కన్నీళ్లను తుడిచేవాడు. శూన్యం నుండి సమస్తాన్ని సృష్టించగల దేవుడు ఆ యాకోబు జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు.
అవును, మనం గత అధ్యాయంలో చూశాం కదా, రాహేలుకు యోసేపు పుట్టగానే యాకోబు హృదయంలో తన సొంత దేశానికి వెళ్లాలనే ఆశ చిగురించింది. అవును, యోసేపు అనే పేరుకు అర్థమే దేవుడు మరియొక కుమారుణ్ణి దయచేయునుగాక అని. అది యాకోబుకొక సూచనలా అనిపించింది, దేవుడు తన జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాడు అని.
ఇప్పుడు తన మామయ్యైన లాబాను దగ్గర నుండి శాశ్వతంగా విడుదల పొందే సమయం వచ్చింది.
ఈరోజు మనం ఆదికాండము 30వ అధ్యాయం 25 నుండి 43 వచనాలను ధ్యానిద్దాం. ఇది కేవలం గొర్రెల పెంపకం గురించిన కథ కాదు.
అస్సలు కాదు.
మన జీవితాల్లో అన్యాయం, నిస్సహాయత ఎదురైనప్పుడు మన దేవుడు ఎంత నమ్మదగినవాడో, ఆయన మన పక్షాన ఎలా నిలబడతాడో మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఈ అధ్యాయం మన విశ్వాసాన్ని బలపరుస్తుందని నేను నమ్ముతున్నాను.
తప్పకుండా. వచనం 25 మరియు 26 చదువుకుందాం. రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాబానుతో, నన్ను పంపివేయుము, నా స్వంత స్థలమునకును నా దేశమునకును నేను వెళ్ళెదను. నేను నీకు కొలువు చేసి సంపాదించిన నా భార్యలను నా పిల్లలను నాకిమ్ము. నేను వెళ్ళెదను, నేను నీకు చేసిన సేవ నీకు తెలియుననెను. ఇక్కడ నన్ను పంపివేయుము అనే మాటలో ఏదో లోతైన అర్థమున్నట్టుంది కదా?
చాలా లోతైన అర్థముంది. అది కేవలం ఒక అభ్యర్థన కాదు, ఒక చట్టబద్ధమైన డిమాండ్.
ఓ,
యాకోబు ఇక్కడ ఉపయోగించిన హీబ్రూ పదం షలాఖ్, అంటే విడుదల చేసి పంపించడం లేదా స్వేచ్ఛనిచ్చి పంపించడం.
ఆహా, అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత మోషే ఫరోతో వాడిన పదం కూడా ఇదేనా?
అదే పదం, నా ప్రజలను పోనిమ్ము, షలాఖ్. యాకోబు హృదయంలో హారను ఎప్పుడికీ తన ఇల్లు కాలేదు. 20 ఏళ్లు గడిచినా నా సొంత స్థలానికి, నా దేశానికి వెళ్లాలనే తపన అతనిలో రగులుతూనే ఉంది.
అంటే యాకోబు ఇక బానిసత్వంలో ఉండటానికి ఇష్టపడలేదన్నమాట. మరి దీనికి లాబాను ఎలా స్పందించాడు? వచనం 27లో
లాబాను స్పందన చూడండి. నీ కటాక్షము నా మీద నున్నయెడల నుండుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించినని శకునము చూచి తెలుసుకొంటిని.
ఈ మాటలు వినడానికి ప్రేమగా అనిపించినా ఇందులో ఏదో స్వార్థం దాగి ఉన్నట్టు అనిపిస్తోంది.
ఖచ్చితంగా. లాబాను మాటల్లో ప్రేమలేదు, కేవలం వ్యాపారమే ఉంది. అతని దృష్టి యాకోబు మీద లేదు, యాకోబు వల్ల తనకొస్తున్న ఆశీర్వాదం మీద ఉంది.
అవును.
ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే, తెలిసికొంటిని అనే పదానికి ఇక్కడ ఉపయోగించిన హీబ్రూ పదం నాఖాష్.
నాఖాష్.
అవును. దీని అసలు అర్థం శకునము చూడటం లేదా మంత్రం వేయడం. లాబాను ఒక విగ్రహారాధికుడు. అతను తన సోది చెప్పే పద్ధతుల ద్వారా ఒక సత్యాన్ని గ్రహించాడు. యాకోబుతో పాటు యెహోవా ఉన్నాడు, అందుకే తన వ్యాపారం ఇంతగా వృద్ధి చెందింది అని.
అద్భుతం! అంటే దేవుని బిడ్డ ఉన్న చోట అతని యజమాని కూడా ఆశీర్వదించబడ్డాడు.
అంతే. దీన్ని బట్టి దేవుడు తన ప్రజలను ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థమవుతోంది. వారు ఎక్కడున్నా వారి చుట్టూ ఉన్నవారికి కూడా ఆశీర్వాద కారణంగా ఉంటారు.
మరి లాబాను ఏమన్నాడు? వచనం 28. మరియు నీ జీతము ఇంతని నాతో స్పష్టముగా చెప్పుము, నేనది ఇచ్చెదనను.
చూశారా, మళ్లీ జీతం ప్రస్తావన తెచ్చాడు. గతంలో 10 సార్లు జీతం మార్చి యాకోబును మోసం చేసిన వ్యక్తి ఇతను.
నిజమే.
ఇప్పుడు యాకోబును ఆపుకోవడానికి మళ్లీ జీతం అనే ఎరవేస్తున్నాడు.
దీనికి యాకోబిచ్చిన జవాబు వచనం 29 మరియు 30లో ఉంది. అతనంటున్నాడు, నేను నీకు ఎట్టి సేవ చేసితనో, నా యొద్ద నీ మంద ఎట్లుండెనో నీకే తెలియును. నేను రాకమునుపు నీకుండెనది కొంచెమే, అది బహుగా అభివృద్ధి ఆయెను. నేను వచ్చిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఇక మీదట నా ఇంటి వారి కొరకు నేనెప్పుడు సంపాదించుకొందును అని.
అంటే చాలా మర్యాదగా కాని గట్టిగా తన వాదన వినిపిస్తున్నాడు. నా వల్ల నువ్వు ఎంతగా ఆశీర్వదించబడ్డావో నీకు తెలుసు. ఇప్పుడు నా కుటుంబం కోసం నేను సంపాదించుకోవాలి అని అడుగుతున్నాడు.
ఇక్కడ నుండే కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. యాకోబు అడిగిన జీతం. ఇది వినడానికి చాలా వింతగా ఉంది. లాబాను నీకేమిత్తును అని అడిగినప్పుడు నీవు నాకేమియూ ఇయ్యనక్కర్లేదు.
యాకోబంటాడు, అవును,
ఈ దినమున నేను నీ మంద అంతటిలో తిరిగి చూచి గొర్రెలలో చారలను మచ్చలను గల ప్రతిదానిని, నల్లని ప్రతిదానిని, మేకలను మచ్చలను చారలను గల ప్రతిదానిని వేరు చేసెదను, అట్టివి నాకు జీతమగును. లగా.
కరెక్ట్. చారలు మచ్చలు ఉన్నది చాలా అరుదు. జన్యుపరంగా చూస్తే అవి లోపభూయిష్టమైనవిగా, తక్కువ విలువైనవిగా పరిగణించేవారు.
మరి యాకోబెందుకు ఇలాంటి నష్టపోయే ఒప్పందం చేసుకున్నాడు?
ఇక్కడే మనం యాకోబు విశ్వాసాన్ని చూడాలి. అతను మానవ తర్కాన్ని, వ్యాపార సూత్రాలను పూర్తిగా పక్కన పెట్టేస్తున్నాడు. అతను అడుగుతున్నవి ఏమిటంటే, హీబ్రూలో చెప్పాలంటే నకోద్ చిన్న చుక్కలు గలవి, తాలు పెద్ద మచ్చలు గలవి, అకూద్ చారలు గలవి, ఇంకా హూమ్ అంటే నల్లని గొర్రెలు.
ఇవన్నీ మందలో బహుశా 1% కూడా ఉండవు కదా?
ఉండవు. యాకోబు ఏం చేస్తున్నాడంటే, నా తెలివితో నా శక్తితో నేను సంపాదించుకోలేను, నాకు రాబోయే జీతం కేవలం దేవుని అద్భుతం వల్లే రావాలి అని ఒక ఖాళీని సృష్టిస్తున్నాడు.
ఆహా.
తన సంపాదనకు ఆధారం లాబాను మంచితనం కాదు, తన దేవుని నమ్మకత్వం అని ప్రకటిస్తున్నాడు.
ఇది వింటుంటే నా రోమాలు నెక్కబడుచుకుంటున్నాయి. తన జీవితంలో ప్రతి మరుపులోనూ మోసపోయిన యాకోబు ఇప్పుడు తన భవిష్యత్తును పూర్తిగా దేవుని చేతిలో పెడుతున్నాడు.
ఎంత గొప్ప విశ్వాస పరిపక్వత!
వచనం 34లో లాబాను ఏమన్నాడంటే,
అందుకు లాబాను, మంచిది, నీ మాట చొప్పున అగునను.
లాబాను ఎంత సంతోషించి ఉంటాడో!
అవును, తన జీవితంలో ఇంతకంటే మంచి ఒప్పందం మరొకటి ఉండదని లాబాను సంబరపడిపోయాడు. కాని అతని మనసులో ఉన్న కుట్ర వేరు. వచనాలు 35, 36 చూడండి.
ఇది నమ్మలేని ద్రోహం.
ఆ దినమున అతడు చారలను మచ్చలను గల మేకపోతులను, మేకలన్నిటినీ, గొర్రెలలో నల్లని ప్రతిదానిని వేరుచేసి తన కుమారుల చేతికప్పగించెను.
అంటే ఒప్పందం జరిగిన రోజే.
అదే రోజు.
ఆ ఒప్పందం ప్రకారం యాకోబుకు చెందాల్సిన ఆ కొద్దిపాటి జంతువులను కూడా లాబాను తీసేసి తన కొడుకులకు ఇచ్చి 3 రోజుల ప్రయాణమంత దూరానికి పంపించేశాడు.
ఇప్పుడు యాకోబు దగ్గర మిగిలిందేంటి? కేవలం స్వచ్ఛమైన తెల్లగొర్రెలు, నల్లమేకలు మాత్రమే.
అంటే జన్యుపరంగా చూస్తే వాటికి మచ్చలున్న పిల్లలు పుట్టే అవకాశమే లేదు. లాబాను ఆటను పూర్తిగా తనవైపు తిప్పుకున్నాడు.
ఆ క్షణంలో యాకోబు ఎంతటి నిరాశకు, ఒంటరితనానికి లోనయ్యాడో ఒక్కసారి ఊహించండి. మళ్లీ మోసగించబడ్డాడు, మళ్లీ ఒంటరివాడయ్యాడు. అతని చేతిలో ఏమీ లేదు.
అవును.
కాని లాబానుకు తెలియని ఒకే ఒక్క రహస్యముంది. ఆశీర్వాదం గొర్రెల జన్యువులలో లేదు, గొర్రెల కాపరి అయిన యాకోబుతో ఉన్న దేవునిలో ఉంది.
వావ్! మానవుని కుట్ర ఎక్కడ ముగుస్తుందో అక్కడ దేవుని కార్యం ప్రారంభమవుతుంది.
కరెక్ట్.
ఇక్కడ్నుండే దేవుని అద్భుతం మొదలవుతుంది. వచనాలు 37 నుండి 39. యాకోబు జిల్లేడు, బాదామి, అక్షోట చెట్ల పచ్చిబద్దలను తీసుకొని వాటి మీదనున్న పొట్టును తీసి తెల్లని చారలు కనపడునట్లు చేసెను. అతడు పొట్టు తీసిన ఆ బద్దలను మందలు నీళ్లు త్రాగవచ్చినప్పుడు వాటి ఎదుట నీళ్ల గాబులలోనూ కాలువలలోనూ పెట్టెను. ఆ మందలు ఆ బద్దల ఎనుట జతకూడి చారలను మచ్చలను గల పిల్లలను ఈనెను.
ఇది ఎలా సాధ్యం? ఆ కర్రల్లో ఏదైనా మాయ ఉందా అని చాలామందికి సందేహం వస్తుంది.
వస్తుంది.
అయితే మనమొక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ అద్భుతానికి కారణం ఆ కర్రలు కాదు. ఆ కర్రలు యాకోబు విశ్వాసానికొక క్రియారూపం మాత్రమే.
అయితే అసలు రహస్యమేంటి?
అసలు రహస్యాన్ని యాకోబే స్వయంగా ఆదికాండము 30వ అధ్యాయంలో బయటపెడతాడు. అక్కడ అతను తన భార్యలతో అంటాడు, దేవుని దూత స్వప్నంలో నాతో మాట్లాడి, లాబాను నీకు చేస్తున్నదంతా నేను చూశాను. ఇప్పుడు నీ కన్నులెత్తి చూడు. మందలతో జతకూడుతున్న పొట్టేళ్లన్నీ చారలు, మచ్చలు, చుక్కలు గలవిగా ఉన్నాయి. నేను నీతో ఉన్నాను అని చెప్పాడు.
ఆహా, అదా అసలు విషయం. అంటే తెరవెనక కార్యం చేసింది దేవుడే.
దేవుడే. తెల్లగొర్రెల గర్భంలో మచ్చల పిల్లలు ఏర్పడేలా జన్యుశాస్త్రాన్ని నియంత్రించింది సర్వశక్తిమంతుడైన దేవుడు.
అంటే ఆ కర్రలు కేవలం యాకోబు దేవుని మాట మీద ఆధారపడి చేస్తున్న ఒక విధేయతాక్రియ.
అంతే. దేవుని దైవ సంకల్పం లాబాను కుట్రను మరియు మానవ జ్ఞానాన్ని కూడా అధిగమించింది.
ఖచ్చితంగా. ఫలితం చూడండి. వచనం 43 చెప్తోంది.
ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలను, దాసీలను, దాసులను, ఒంటెలను, గాడిదలను గలవాడాయెను.
ఇక్కడ అత్యధికముగా అభివృద్ధి పొందెను అనడానికి హీబ్రూలో పారత్స్ మెయోద్ మేయోద్ అని ఉంది.
ప్యారట్స్ మేయోద్ మేయోద్.
అవును, అంటే విపరీతంగా, ప్రవాహంలా, అదుపు లేకుండా వర్ధిల్లడం అన్నమాట.
వావ్, ఎంత గొప్ప దేవుడు! లాబాను యాకోబును సున్నాతో వదిలేయాలని చూస్తే దేవుడు అతన్ని అసంఖ్యాకంగా ఆశీర్వదించాడు. ఈ అద్భుతమైన కథ నుండి మన దేవుని గుణాల గురించి మనం ఏమి నేర్చుకోవచ్చు?
మనం ప్రధానంగా 4 విషయాలు నేర్చుకోవచ్చు. మొదటిది దేవుని మంచితనం.
దేవుని మంచితనం.
మన దేవుడు న్యాయవంతుడైన యజమాని. ఆయన తన బిడ్డల కష్టాన్ని చూస్తాడు. యాకోబు 20 ఏళ్ల శ్రమను, లాబాను చేసిన మోసాన్ని దేవుడు చూశాడు. సరైన సమయంలో జోక్యం చేసుకుని యాకోబుకు రావలసిన ప్రతిఫలాన్ని వందల రెట్లు అధికంగా ఇచ్చాడు.
అంటే మన జీవితాల్లో కూడా ఎవరైనా మనకు అన్యాయం చేస్తున్నప్పుడు నిరుత్సాహపడొద్దు.
అవసరం లేదు. మన పక్షాన నిలబడే న్యాయవంతుడైన దేవుడు మనకున్నాడు.
రెండవదిగా నేను చూస్తున్నది దేవుని గొప్పతనం. అంటే లాబాను యాకోబు దగ్గర ఏమీ లేకుండా చేశాడు కదా.
అవును, జన్యుపరంగా మచ్చల గొర్రెలు పుట్టే అవకాశమే లేదు.
కాని మన దేవుడు ఏమీ లేని చోట నుండి సమస్తాన్ని సృష్టించగలవాడు. ఆయన సృష్టి నియమాలకు అధిపతి. ఆయన ఒక మాట సెలవిస్తే చాలు, అసాధ్యాలు సాధ్యమవుతాయి.
కరెక్ట్. మన దగ్గర వనరులు లేవని, మన నేపథ్యం బలహీనంగా ఉందని మనం చింతించినవసరం లేదు. మన దేవుడు శూన్యం నుండి ఐశ్వర్యాన్ని సృష్టించగలడు. మూడవది, అత్యంత ప్రాముఖ్యమైనది, దేవుని ప్రేమ. ఈ కథలో దేవుని ప్రేమ ఒక ప్రత్యేకమైన రీతిలో కనిపిస్తుంది.
ఎలా?
దీన్నే మనం లేయా సూత్రం అని పిలవవచ్చు. దేవుడు ఎప్పుడూ లోకం చేత తృణీకరించబడిన వారిని, బలహీనులని, పనికిరాని వారని ముద్రవేయబడిన వారిని ఎన్నుకుంటాడు.
నిజమే. బలవంతుడైన ఏశావు కంటే మోసగాడైన యాకోబును,
అందమైన రాహేలు కంటే బలహీనమైన కన్నులున్న లేయాను. మెస్సియా వంశం లేయా నుండే వచ్చింది.
అవును.
అలాగే విలువైన తెల్ల గొర్రెల కంటే లోకం దృష్టిలో లోపభూయిష్టమైన మచ్చల గొర్రెలను తన ఆశీర్వాదానికి మూలంగా ఎంచుకున్నాడు. ఇదే కృపాసువార్త యొక్క హృదయం.
ఈ మాటలు వింటుంటే నా హృదయం ద్రవించిపోతోంది. ఇక నాల్గవదిగా, ఈ మొత్తం కథలో మనకు క్రీస్తు ఎలా కనిపిస్తాడు?
ఇందులో క్రీస్తుకు సంబంధించిన అద్భుతమైన సూచనలున్నాయి. మొదటిగా ఆ మచ్చల గొర్రెలు మనమే.
మనమా?
మనమే. పాపమనే మచ్చలతో, బలహీనతానే చారలతో, లోపాలతో నిండినవాళ్లం. లోకం మనల్ని చూసి వీరు పనికిరానివారు అని పక్కన పెట్టినా, మన గొప్ప కాపరి అయిన యేసుక్రీస్తు అంటే గొప్ప యాకోబు మనల్ని చూసి వీరే నా జీతం, వీరే నా ఆస్తి అని తండ్రితో అంటున్నాడు.
ఎంత గొప్ప ప్రేమ!
మరి ఆ పొట్టు తీయబడిన కర్రలు, వాటికర్థమేమిటి?
అది సిలువకు ఒక శక్తివంతమైన సాదృశ్యం.
సిలువకా?
అవును, గొర్రెలు ఆ పొట్టు తీసిన కర్రలవైపు చూసినప్పుడు ఫలించాయి. అలాగే మనం కూడా సిలువ వైపు చూసినప్పుడు మన ఆత్మీయ జీవితాలు ఫలభరితంగా మారతాయి.
ఓ,
చబడినప్పుడు ఆయన శరీరం ఆ పొట్టు తీయబడిన కర్రలా ఉంది. ఆయన గాయాల ద్వారా, ఆయన పొందిన దెబ్బల ద్వారా ఆయనలోని పవిత్రత, నీతి, ప్రేమ బయటపడ్డాయి. ఆ సిలువను విశ్వాసంతో చూసిన ప్రతి ఒక్కరూ ఆత్మీయ ఫలాలను ఫలించే జీవితాన్ని పొందుకుంటారు.
ఎంత అద్భుతమైన సత్యం! కాబట్టి ఈ కథ కేవలం గొర్రెల గురించి కాదు, ఇదొక గొప్ప మార్పిడి, the great exchange గురించి.
కరెక్ట్. లాబానులాంటి ఈ లోకం మన విలువను, మన ఆశీర్వాదాన్ని దోచుకోవాలని చూస్తుంది. కాని మన గొప్ప కాపరి అయిన యేసుక్రీస్తు మనకోసం ఈ లోకానికి వచ్చి మన పాపాలనే మచ్చలను తనపై వేసుకున్నాడు.
ఆయన సిలువలో మన పేదరికాన్ని తీసుకుని మనకు తన నీతి అనే ఐశ్వర్యాన్ని ఇచ్చాడు.
ముగింపుగా ఈ అధ్యాయం నుండి మనం మన హృదయాల్లో భద్రపరుచుకోవాల్సిన సత్యం ఇదే. మన దేవుడు మంచివాడు, గొప్పవాడు, ప్రేమమయుడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన నమ్మదగినవాడు. తన వాగ్దానాన్ని ఎప్పటికీ నిలబెట్టుకుంటాడు.
యాకోబు దేవుడు మన దేవుడు కూడా.
అవును, ఆయన నిన్న, నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు.
ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరీ సహోదరుడా, ఒకవేళ మీరు కూడా యాకోబులాగా ఒక హారాన్లో చిక్కుకుపోయి ఉంటే, మీ శ్రమకు గుర్తింపు లభించడం లేదని, మిమ్మల్ని వాడుకొని వదిలేస్తున్నారని బాధపడుతుంటే,
ఒంటరితనం, నిస్సహాయత వేధిస్తుంటే
భయపడకండి. మీ ప్రతి కన్నిటి బొట్టును, మీ ప్రతి నిట్టూర్పును చూస్తున్న దేవుడు ఒకరు ఉన్నాడు. లాబాను కుట్రను చూసిన దేవుడు మీ పరిస్థితులను కూడా చూస్తున్నాడు.
తప్పకుండా. కాబట్టి ఈ రోజంతా ఈ వాక్యాన్ని ధ్యానించండి. మీ జీవితంలో పనికిరానివిగా, బలహీనమైనవిగా మీరు భావిస్తున్న వాటిని దేవుడు తన మహిమ కొరకు ఎలా ఐశ్వర్యంగా మార్చగలడో విశ్వసించండి.
మీ చూపును మీ సమస్యల మీద నుండి, పరిస్థితుల మీద నుండి సిలువ వైపు, అంటే ఆ పొట్టు తీయబడిన కర్రవైపు తిప్పండి.
ఆయన నమ్మకత్వాన్ని, ఆయన ప్రేమను గట్టిగా పట్టుకోండి. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ చేయివిడవడు.
ఈరోజు ఈ అధ్యాయం ద్వారా మీరు నేర్చుకున్న కొత్త సత్యమేమిటి? దేవుడు మీతో వ్యక్తిగతంగా ఏం మాట్లాడుతున్నాడు? ఈ సందేశం విన్న తర్వాత మీ జీవితంలో మీరు తీసుకోబోయే ఒక ఆచరణాత్మక అడుగు ఏమిటో దయచేసి క్రింద కామెంట్స్లో మాతో పంచుకోండి.
మీ సాక్ష్యం ఇతరులకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే ఈ సందేశం మీ ఆత్మీయ సహోదర సహోదరీల విశ్వాసాన్ని బలపరచడానికి సహాయపడుతుందని మీరు భావిస్తే దయచేసి వారితో కూడా పంచుకోండి.
మన దైనందిన Bible అధ్యయన ప్రయాణంలో తర్వాతి చర్చ కోసం మాతో కనెక్ట్ అయి ఉండటానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
దేవుడు మిమ్మును దీవించునుగాక.
దేవుడు మిమ్మును దీవించునుగాక.